హాయ్ హలో అండి, welcome back my channel. నా పేరు నరసింహ, కువైట్లో ఉంటాను. ఈ వీడియో అయితే గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడాలండి. ఇదేనండి, ఒకసారి
అంతమంది చేస్తారు సార్. హౌస్ మేట్నే 10 ఏళ్ల పిల్లవాడు కానీ 90 ఏళ్ల ముసలివాడు చేస్తారు.
విన్నారా?
కుక్కను చూసినా చూస్తారు, గొలుసులతో కట్టేస్తారు.
అది ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడానంట ఆ మాట నేను అనకూడదు, అలా చేస్తారంట, గొలుసులతో కట్టేస్తారంట, కుక్కను చూసినట్టు చూస్తారంట. ఎప్పుడైనా సరే ఒక ఇద్దరిని చూసి మొత్తం అందరూ అదే విధంగా ఉంటారు అనుకోవడం తప్పది. ఎందుకంటే ఇతను పైగా 26 సంవత్సరాలు చేసాడంట కువైట్లో. ఇతను చేసిన ఇంటర్వ్యూ అంటే నాకు నిజంగా మైండ్ బ్లర్ అయ్యింది. ఎందుకంటే మొత్తం అంతా అలాగే ఉంటారు, మొత్తం అందరూ అలా ఉంటారని చెప్తున్నాడు ఇతను. కొంతమంది ఉంటారు అంతే తప్ప అందరూ అలా ఉంటారంటాం అన్నది సరైన విధానం కాదు. ఒకవేళ అలా ఉండే ఫలమైతే ఇప్పుడు నేనున్నాను సుమారు 13 సంవత్సరాల నుండి కువైట్లో ఉంటున్నాను. నేను ఇల్లు మంచిది కానప్పుడు నేను మళ్ళీ రాను కదా, ఇక్కడ పరిస్థితులు చూశాను కదా. నేను ఇక్కడ పరిస్థితులు చూసిన తర్వాత నేను ఎందుకు వస్తాను ఇక్కడికి? రాను కదా, ఆగిపోతాను కదా. ఇండియాకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎందుకు వస్తాను? ఒకవేళ నేను ఇక్కడే ఉంటే వెళ్ళే అవకాశం లేక చేసేది ఏం లేక ఏడుతున్నాను అనుకోవచ్చు. ఇండియా వెళ్ళిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ నేను ఎందుకు వస్తాను? నేనే కాదు, నాలానే చాలామంది ఎందుకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే అతను చెప్పినట్టుగా లేదు కాబట్టి. మనమే కాదు, అంటే ఈ గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళనే కాదు, వేరే దేశాలు అమెరికా లాంటి దేశాలకి చదువుకుని మన ఇండియన్స్ ఎంతోమంది వెళ్తున్నారు. వాళ్ళకి అక్కడ ఏం వాల్యూ ఉంది? ఎన్ని ఎన్ని వీడియోలు చూసాం మనం. వాళ్ళు ఏమంటారు, మా అమెరికా ఎందుకు వచ్చారు మీరు, వెళ్ళిపోండి, చీ వెళ్ళిపోండి, చీ వెళ్ళిపోండి అంటారు దాన్ని. అలాంటి శాడిస్ట్ నా కొడుకులు ప్రతి దేశంలో ఉంటారు. అలాంటి ఒక్కరినిద్దరిని చూపించి అందరూ ఎలానే ఉంటారు, మన వాళ్ళందరికీ అదే అలాగే ఉంటుంది పరిస్థితి అని చెప్పడం అనేది సరైన విధానం కాదు. నిజంగా అంత దిగజారిపోయే విధంగా ఇలా ప్రవర్తిస్తే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తిరిగి ఎందుకు వస్తారు? ఇది ఈ విషయాన్ని మనం మనం క్వశ్చన్ చేసుకుంటే క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇంకా చాలా విషయాలు మాట్లాడినా కవర్ చేస్తాను, చాలా వరకు చూడండి.
అనేది ప్రెసెంట్ 7 లక్షల మంది ఉన్నారు నా నేషనాలిటీ. దాదాపు 10 రెట్లు 7-8 కోట్ల మంది బయట నుంచి వచ్చిన వాళ్ళు బతుకుతా ఉన్నారు. దేశం మొత్తం ఒక
విన్నారు కదా, అతను ఏం చెప్పాడంటే ఈ కువైట్ సిటిజన్స్ వచ్చి 7-8 లక్షల మంది ఉంటారు, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం 7-8 కోట్ల మంది ఉంటారని చెప్తున్నాడు కదా. ఇది ఎంతవరకు నిజమో చూద్దాం. ఇప్పుడే మనకి చేతిలో నెట్ ఉంది కదా, మీకు అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. 2025 లెక్కల ప్రకారం కువైట్లో జనాభా వచ్చి మొత్తం అంటే బయట దేశాల్లో ఏంటి ఈ దేశస్తులు ఏంటి మొత్తం కలిపితే 48 లక్షల మంది ఉన్నారు, 4.8 మిలియన్స్. ఓకే, అయితే ఇందులో స్థానికులు అంటే ఈ దేశస్తులు, ఈ దేశ పౌరులు వచ్చి 13 లక్షల మంది ఉన్నారు, 1.3 మిలియన్స్. ఓకే, తర్వాత వచ్చి సుమారు 73% పరాయి దేశస్తులు ఉన్నారు ఈ దేశంలో, 35 లక్షల మంది ఉన్నారు. ఓకే, ఇవన్నీ ఎవిడెన్స్ అన్నమాట, ఎవిడెన్స్ ఆధారాలతో ఉన్నాయి ఇవన్నీ, దీన్ని ఎవరు కూడా మార్చలేరు. అయితే ఇందులో ఎక్కువ మంది ఉన్న వాళ్ళు మన భారతీయులు, సుమారు 10 లక్షలకు పైనే ఉన్నారు మన ఇండియన్స్ కువైట్ దేశంలో ఉపాధి నిమిత్తం బతికే వాళ్ళు. తర్వాత వచ్చి బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఫిలిప్పీన్, ఈజిప్ట్, నేపాల్, శ్రీలంక ఇలాంటి దేశాలు అయితే ఇంకా తక్కువ, కానీ అన్నిటికంటే ఎక్కువ మంది ఉన్నది మన ఇండియన్స్. ఆయన ఏం చెప్పాడు, కొన్ని కోట్ల మంది అని చెప్పారు కదా, ఒక్క కోటి కూడా దాటలా. ఇది విషయం. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం. ఓకే,
వేసుకొని మీరు బోర్డర్లో కానీ వచ్చినారంటే హైవే మీద ఒక 2 అవర్స్ మీరు పోయి
ఇతను చెప్పిన దాంట్లో ఇదైతే కరెక్ట్ పాయింట్, నిజమే. ఒక 1 అవర్ 2 అవర్స్లో అయితే మొత్తం సిటీ అంతా కవర్ చేసేయచ్చు. నెక్స్ట్ చూద్దాం.
ఏంది? Number 1 Kuwait, number 2 Saudi Arabia, number 3 Dubai, number 4 Bahrain, number 5 Oman. Oman కాదు, ఒమాన్.
విన్నారా?
ఇప్పుడు ఉంది కదా అమ్మాయి కేరళ సిరిపోయింది
ఒమాన్ కదా, యమన్, అది కేరళ ఆమె ఉన్నది యమన్లో ఉంది, ఇతనే ఒమాన్ అంటున్నాడు. అయితే ఈ అన్న ఏం చెప్పాడంటే గల్ఫ్ దేశాలలో ఎక్కువగా పెట్రోల్ ఎగుమతి చేసేది కువైట్ దేశం అని చెప్పాడు కదా. ఇది కూడా చూద్దాం. అరబిక్ దేశాలలో ఎగుమతి పరంగా ర్యాంకింగ్. ఓకే, ఫస్ట్ వచ్చి సౌదీ, ఓకే, నెక్స్ట్ వచ్చి ఇరాక్, తర్వాత వచ్చి యుఏఈ, తర్వాత వచ్చి 4th ర్యాంకులో ఉంది కువైట్. చిన్న దేశమైన ఎగుమతులు ఉన్నాయి. ఓకే, 5th వచ్చి ఖతర్. ఇది విషయం. ఇది కూడా ఏం తెలీదు, కానీ అతను అనుకుంటున్నాడు అంతే. అలాగా ఎక్కువగా కువైట్ నుండే పెట్రోల్ ఎగుమతి జరుగుతుంది అనుకుంటున్నాడు, కానీ కువైట్ ఈ అరబీ దేశాలలో 4th ర్యాంక్లో ఉందన్నమాట. ఇదేమన్నాడు, ఫస్ట్ ర్యాంక్లో కువైట్ ఉంది అనే విధంగా అయితే మాట్లాడాడు కదా. ఈ విషయం కూడా ఆయనకు తెలీదు, ఏదో చెప్పేసాడు అంతే. నెక్స్ట్ చూద్దాం. ఈ విషయం అంటే మాత్రం గల్ఫ్ దేశాలలో లేదా ముఖ్యంగా కువైట్ దేశంలో పనిచేస్తే ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇండియాలో ఉండి ఈ వీడియో చూస్తే ఏమనుకుంటారో ఒకసారి అర్థం చేసుకోండి మీరే.
లోపల గుడ్డలు లేకుండా ఉత్త నైటీలతో పారిపోయి హైవే మీద పరిగెత్తా ఉంటే నా కారులో నేను తీసుకొచ్చాను సార్ ఎంతో మంది ఆడవాళ్ళని. అది సార్ అక్కడ పరిస్థితి, హౌస్ మేట్ పరిస్థితి.
ఎంతోమందిని అంట, ఒకవేళ ఏదో ఒక సంఘటన జరిగింది, ఒకసారి నేను అనుకోకుండా కారులో వెళ్తున్నప్పుడు ఇలా జరిగిందంటే విధాయకం. అతను ఏం చెప్తున్నాడంటే ఎంతోమందికి అంట, ఎంతోమంది బట్టలు కూడా నైట్లు కూడా లేకుండా రోడ్డు మీద వెళ్తున్నాయి, ఇతను అయితే చూశాడంట. అతను చెప్పింది చాలామందికి చేరిపోయింది ఆల్రెడీ. కొంతమంది కూడా నన్ను అడిగారు నిజంగా అక్కడ ఎలా ఉంటుంది ఏంటో పరిస్థితి అని. మీరు ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయకపోతే మీ అంత సఫర్ సన్నాసి ఎవరు నన్ను అడిగితే, ఎందుకంటే ఇక్కడ మనం ఇక్కడికి వచ్చి 4 రూపాయలు సంపాదించుకుని ఈరోజు ఉదాహరణకు నేనున్నాను ఇండియాలో, అప్పుల్లో 2013కు ముందు 5,000 7,000 లోపు డ్రైవర్ కింద పనిచేసిన నేను. అలాంటి వాడిని ఈరోజు ఇక్కడికి వచ్చి నేను ఏదో ఇల్లు కట్టుకుని కొంచెం పర్లేదు అని పరిస్థితికి వచ్చానంటే దానికి కారణం గల్ఫ్ దేశమే. అది ఒకవేళ కొంతమందికి నష్టం జరగవచ్చు, కానీ నాకైతే మంచి జరిగింది. నాకే కాదు ఎక్కువ మందికి మంచే జరిగింది. కొంచెం కష్టం ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళు కొంచెం సులభంగా మాట్లాడచ్చు. ఏలే కదబ్బా, మన ఇండియాలో కూడా డ్రైవర్ని డ్రైవర్ కిందనే చూస్తారు. కాదంటే మన దేశం కాబట్టి నచ్చకపోతే వేరే దిక్కున పని చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అగ్రిమెంట్ ప్రకారం ఈ దేశం పెట్టుకున్న రూల్స్ ఏంటంటే మనం ఇక్కడికి వస్తే ఏ సిటిజన్ కింద అయితే మనం వచ్చి చెయ్యాలని ఒక రూల్ అయితే ఏదైతే ఉందో దాన్ని మనం పాటించాలి. ఎందుకంటే ఇది మన దేశం కాదు కాబట్టి ఇక్కడ రూల్స్ ఎలా ఉన్నాయి కాబట్టి. ఓకే, అంతేగాని నా ఇష్టం వచ్చి పని చేసుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఓకే, ఇంకా చాలా విషయాలు చెప్పాడు, చూద్దాం. అంటే ఒకసారి వినండి.
అసలు మాదిరి బతకాలి అక్కడ. మా కోయటోళ్ళు మంచోళ్ళు, మా బాబా మంచోళ్ళు, మా మామ మంచోడు. నీ వల్ల వాడికి ఉపయోగం ఉంది కాబట్టి నువ్వు యూజ్ చేసుకుంటాడు. తెల్ల వీళ్ళకి, డ్రైవర్లకి, హౌస్ మేట్లకి మంచిగా ఉంది సార్.
యూజ్ చేసుకుంటున్నాడు ఓకే, ఎందుకంటే వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి మన చేత పని చేసుకుంటున్నాడు. దానివల్ల మంచోళ్ళలాగా ఒకవేళ అతను నటించినాడేమో. అయితే మనం ఎందుకు చేస్తున్నాం? కోటిలు మంచోళ్ళని చేస్తున్నామా, మనకి జీతం ఇస్తున్నాడని చేస్తున్నామా? ఆలోచించుకోండి.
మనం కూడా ఊరికినే ఇలా మంచోళ్ళని మనం చేయట్లా, మనం జీతం తీసుకుంటున్నాం, వాళ్ళు జీతం ఇస్తున్నారు. కాదంటే మన విధానం, మన పని, మన ఓర్పు వాళ్ళకి నచ్చితే కొంచెం మంచోళ్ళలాగా వాళ్ళు మాట్లాడవచ్చు, మంచిగా ప్రవర్తించవచ్చు. వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారంటే మనం కూడా వాళ్ళ మంచితనాన్ని యూజ్ చేసుకుంటానే వాళ్ళ దగ్గర జీతం తీసుకుంటున్నాం కదా, రెండు బ్యాలెన్స్ అయిపోయింది ఇది. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
వాళ్ళు పాస్పోర్ట్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకునేసారంటే కుక్క బతుకు, సరెండర్.
ఇతను చెప్పింది కరెక్టే. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత, అంటే I mean మన కోవిడ్కి వచ్చిన తర్వాత మన పాస్పోర్టు, మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుంటారు. అది ఎప్పుడంటే ఓన్లీ మనం కోవిడ్కి ఫస్ట్ టైం వస్తాం కదా, అప్పుడే తీసుకుంటారు. అలాగా అప్పుడే మన పాస్పోర్టు, మనకు సంబంధించిన కాగితాలు అన్నీ కూడా తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఎందుకంటే మనకి ఇక్కడ పరిస్థితులు ఏం తెలియదు, మనం బయటికి వెళ్ళిపోచ్చేమో, మనం ఎలాంటి వాళ్ళమో తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన వెంటనే passport, driving I mean passport, దానికి సంబంధించిన కాగితాలు అన్నీ తీసుకుంటాం, కామన్, సర్వసాధారణం అది. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ కోసం అన్నమాట. అయితే ఈ పరిస్థితి ఎప్పుడు జరుగుతుందంటే ఎప్పుడు కాదు, ఎప్పుడంటే మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రమే. మనం ఎప్పుడైతే ఇక్కడికి ఒకసారి వచ్చి వీళ్ళకి అలవాటు అయ్యి ఒకసారి ఇండియాకి వెళ్ళి మళ్ళీ వస్తామో అప్పటి నుండి మనకి ఇంక వీళ్ళతో పెద్ద ప్రాబ్లం ఉండదు, డైరెక్ట్ పాస్పోర్ట్ తీసుకుని వచ్చేయడమే. ఆ విషయం నేను చెప్పాలి, ఫస్ట్ సారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా జరుగుతుంది అని చెప్పాలి తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికి ఇలాగే ఉంటుంది, ఇదే పరిస్థితి అనే విధంగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ వచ్చి బయట అకౌంట్ కొట్టించుకుంటారు కదా చాలామంది, వాళ్ళ గురించి ఈయన చెప్పేది ఎలా ఉందో ఒకసారి వినండి, తర్వాత నేను దానికి సమాధానం చెప్తాను.
చేస్తారు బస్సుల్లో, రోడ్డు మీద, కార్లు, బజార్లో ఏడబట్ట బతక చూసి తప్పేసేది. కానీ అక్కడ ఎవరితోనో మాట్లాడరా?
కుప్పలు కుప్పలుగా తీసుకెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే, ఇది మనం తక్కువ చేసి చూడటమో లేకపోతే ఇది కాదు. విషయం ఏంటంటే ఈ వీసా అంటే ఆర్టికల్ 20 వీసా ఏదైతే ఉందో ఆ వీసా మీద వచ్చి మనం నచ్చిన పని చేయడం ఇల్లీగల్. అది మనం తెలుసుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే ఈ సిటిజన్ ఉంటాడు కదా, అతని ఆధీనంలో మాత్రమే మనం చేయాలి. అంటే ఏం పని అంటే డ్రైవింగు, హౌస్ క్లీనింగు, కుకింగు ఇలాంటి పనులు ఉంటాయి కదా, వాళ్ళ ఆధీనంలో చేసే పనులు ఈ మాత్రమే చేయాలి. ఈ కాకుండా నేను సొంతంగా అక్కమ్మ కొట్టించుకుని నాకు నచ్చిన విధంగా నేను డబ్బులు ఇచ్చేసాను కదా కోవిడ్కి, కపిల్కి డబ్బులు ఇచ్చాను కదా, నా ఇష్టం వచ్చిన పని చేసుకుంటానంటే చెల్లదు, అది చట్ట వ్యతిరేకం అన్నమాట. తప్పు ఎవరిది? మనదే. ఆ విషయం చెప్పాలి. తప్పు ఎవరిదంటే ఎవరైతే ఈ అక్కమ్మ కొట్టించుకుని ఏ విధంగా చేస్తారో అది ఇల్లీగల్, అలా చేయకూడదు అనేది చెప్పాలి. అంతేగాని దానికి కోవిడ్ని మనం ఇందులోకి లాగడం అనేది కరెక్ట్ కాదు. అయితే ఇందులో కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. అదేంటంటే మన స్పాన్సర్ ఎవడైతే ఉంటాడో అతను మన బంధువులు కానీ మన తెలిసిన వాళ్ళు కానీ పనిచేసే ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వాడు రెస్పాండ్ అవ్వకపోయినా ఆ ఇంటికి సంబంధించిన మనుషులు మన దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళతో చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంతో వాళ్ళు కొంచెం రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇది నెక్స్ట్.
చిన్న గుండెల్లో మచ్చ ఉంది లేదా బ్లడ్ లో ఏదో ఫాల్ట్ ఉంది ఇలాంటి చెప్తారు. ఎవరికేం తెలుసు?
ఎవరికేం తెలుసు అసలు ఏంటి మచ్చ ఉంటే ఎందుకు ఫెయిల్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం ఇప్పుడు మనం. విదేశ వర్క్ వీసా అంటే మన గల్ఫ్కి వచ్చిన తర్వాత కానీ ఇండియాలో కానీ మనం ఈ మెడికల్ అయితే చేయించుకుంటాం కదా, దీనికి సంబంధించినవి అన్నమాట. ఎక్స్రే, దీనివల్ల మెయిన్ తెలిసేది ఏంటంటే చెస్ట్ స్కాన్ చేస్తాడు. టీబీ కానీ లేదా <clears throat> చెస్ట్కి సంబంధించిన లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఉన్నా అన్ఫిట్ చేస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చి బ్లడ్ టెస్ట్, తర్వాత యూరిన్ టెస్ట్, తర్వాత ఫిజికల్ టెస్ట్. ఓకే, ఇవి ఉంటాయన్నమాట. వీటిలో మెయిన్ చెస్ట్లో మచ్చ, చిన్న మచ్చ అంటున్నారు కదా, అది ఏంటంటే ఒకవేళ టీబీ అయితే మన కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళందరూ మన పక్కనే ఉంటారు. అలాగే ఇంట్లో పనిచేసే పని మనుషులు వాళ్ళతోనే కలిసి కూర్చుని వాళ్ళకి ఫుడ్ కానీ ఇవన్నీ పెడతారు కాబట్టి దానివల్ల అది అంటువ్యాధి కాబట్టి వాళ్ళకు కూడా సోకే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ దేశ ప్రజల ఆరోగ్యం విషయంలో ఆ ప్రభుత్వం ఆ చట్టాన్ని అనేది తీసుకొచ్చిందన్నమాట. ఈ విషయం తెలుసుకోండి ముందు. ఓకే, నెక్స్ట్ అయితే ఇక్కడ టెంపరేచర్ అంటే ఇక్కడ ఎండ ఎంత ఉంటుందో అన్న చెప్తే చూడండి. ఇప్పుడు దాకా నమోదు అవ్వని టెంపరేచర్ కోసం అయితే గురుగారు అయితే చెప్పారు చూడండి.
50 డిగ్రీలు జూన్ జూలైలో, మార్చి ఏప్రిల్లో 60-70 డిగ్రీలు.
60-70 డిగ్రీలు <laughs> టెంపరేచర్ అయితే ఉంటుందంట కువైట్లో. మరి నేను కువైట్కి వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇప్పుడు దాకా నేనైతే చూడలేదు, అసలు ఎక్కడ కూడా రికార్డ్ అయినట్టు కూడా లేదు. ఒకవేళ నేను చెప్పింది రాంగ్ అయితే మీకు అనుభవం ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే 60-70 డిగ్రీల టెంపరేచర్ ఇప్పుడు దాకా కువైట్లో నమోదైందా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి పెట్రోల్ బావులు అని చెప్తున్నా చూడండి అన్న. అంటే పెట్రోల్ సుమారు ఎన్ని మీటర్లు ఒత్తు అవుతే అన్నకి తెలుసు అనుకుంటా, చెప్తున్నా చూడండి.
కింద బాంబు మీద కూర్చోన్నారు సార్, మేము కువైట్లో కూర్చున్నాం సార్. ఒక 10 మీటర్ల కింద అగ్గి బాంబు దాని మీద కూర్చోన్నారు కువైట్ వాళ్ళు. ఇప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియదు.
కింద అంటే అగ్ని అంట, బ్లాస్ట్ అయిపోద్ది అంట. అంటే పెట్రోల్ ఇక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి దానివల్ల బ్లాస్ట్ అయిపోద్ది అనుకుంటున్నాడు అన్న. అది నెక్స్ట్ చూద్దాం చూడండి, అమాయకత్వానికి వంతు లేకుండా పోయింది. నెక్స్ట్ చూద్దాం.
భార్యతో ఈ రూమ్ లో పనుకొని నువ్వు చూస్తే ఏం చేయలేవు సార్. అడగండి ఎవరైనా సరే, ఫోన్ చేసి కువైట్లో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అడగదు. శివ ఫోన్ చేయి, మా తమ్ముడు, మా ఊరోడు. బట్ ఇన్ని జరుగుతున్న ఈ రోజు
ఓ ఏంటి శివ మీ తమ్ముడు అన్నా? ఓకే ఓకే, విషయం ఇప్పుడు అర్థమైపోయింది అన్న నాకు మ్యాటర్. ఓకే, కడప శివ అని ఉంటుంది కదా యూట్యూబ్ ఛానల్లో, మనోడు చెప్తలే బాగా. ఓకే ఓకే, మీరు అందరూ ఒకటే సెక్షన్ అనుకుంటా. ఓకే, అందుకని ఇలా చెప్తున్నారు మీరు. సరే గురుగారు, నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు గురువుగారు చెప్పేది చూసిన తర్వాత కోవిడ్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వినండి ఒకసారి,
జుట్టు విపరీతంగా కట్టులతో కొడతారు, రాళ్ళతో కొడతారు, కొరకుతారు. మన ఆడవాళ్ళు జుట్టు గారు బాగుంటే ఆడవాళ్ళు గొప్ప గుండు కొట్టిస్తారు. అయినా సరే ఆయన చెప్పి తప్పు అన్నారంటే నా మీసాలు ఎప్పుడు ఇలా తీస్తా.
విన్నారా? ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళ కంటే జుట్టు బాగుంటే అంటే పెరిగి ఉంటే నీట్గా ఉంటే జుట్టు అంటే అదే ఏమంటారు, గుండు కొట్టిస్తారంట. అలాగ ఉంటారు అని చెప్తున్నాడు అన్న. కాదని చెప్పండి, నేను మీసం గీయించుకుంటా అని చెప్తున్నాడు అన్న. ఓకే, ఇది మీరు ఒకవేళ నిజంగా కోవిడ్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి పరిస్థితి జరిగితే జరుగుతుందని కామెంట్ చేయండి, జరగకపోతే జరగడం లేదని కామెంట్ చేయండి. అప్పుడు అన్న గుండు కొట్టించుకుంటాడు లేకపోతే సారీ మీసాలు దించుకుంటాడో చూద్దాం. ఓకే, నెక్స్ట్ చూద్దాం. గురువుగారు మనకు వచ్చే పెట్రోల్ గురించి అంటే కోవిడ్ నుంచి మనకు పెట్రోల్ వస్తుందంట, దానికోసం చెప్తున్నారు, ఒకసారి వినండి.
అంటే పెట్టు ఏ దేశం లేదు.
దుబాయ్లో లేదు, సౌదీలో లేదు, బహ్రెయిన్లో లేదు, లేదు.
చూద్దామా మన ఇండియాకి అసలు ఏ దేశం నుంచి ఈ ఆయిల్స్ వస్తున్నాయి అన్నది చూద్దాం ఒకసారి. ప్రస్తుతానికి భారతదేశానికి ఆయిల్ ఎక్కడి నుంచి ఎక్కువగా ఎగుమతి అవుతుందంటే 2024, 2025 లెక్కల ప్రకారం భారతదేశానికి ఎక్కువగా రష్యా నుండి సుమారు 35% ఉంది. ఇదే ఫస్ట్. నెక్స్ట్ వచ్చి సౌదీ అరేబియా, ఇది వచ్చి 15 నుండి 17% ఉంది. నెక్స్ట్ వచ్చి ఇరాక్ 20%, తర్వాత UAE 5%, Kuwait వచ్చి సుమారు 3-5% మధ్య ఉంటుందని కొన్ని ఆధారాలు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అన్నగారు ఏం చెప్తారు చూద్దాం. గురుగారు కువైట్ గురించి నేను చెప్పారు కదా, ఫైనల్గా ఏం చెప్తారు సరేనండి, మీకు తర్వాత చెప్తాను.
కొంచెం అట ఇటా కేసులు ఇరుక్కునేసి ప్రింట్ చేసుకొని జైల్లో ఉండి ఫింగర్ ప్రింట్ చేసుకుని వచ్చి కూడా మళ్ళీ నేను పోయినాను.
ఎట్లా?
పోయినాను అంతే. ఎట్లా అంటే మొత్తం సెట్టింగ్.
చూసారా, ఫింగర్ పడిపోయినా మీకు ఈ దేశం రావద్దు అని పంపించేసిన అన్న ఏంటంటే దొంగ సాటిన మళ్ళీ కువైట్కి వచ్చాడు. అలాంటి దేశం గురించి
ఎయిర్పోర్ట్లో
ఓ,
ఏం చెప్తున్నారంటే ఇక్కడ అంతా ఫ్రాడే, ఇక్కడంతా దరిద్రమే, ఇక్కడంతా చెడ్డవాళ్ళే అని చెప్తున్నాడు. మరి ఎందుకు వచ్చాడు అన్నారు రెండోసారి నాకు అర్థం కాలే.
మళ్ళీ పోయినాను, మళ్ళీ పోయా సార్ 7 ఏళ్ళు పనిచేసి వచ్చినా నేను.
అంత జరిగాక ఏ నమ్మకంతో పోయారు ఇన్ని చూసి కూడా?
యాంకర్ మాత్రం ఇక్కడ బాగా సమాధానం చెప్పాడు. ఇంత దరిద్రాన్ని చూసిన తర్వాత, ఇంత దరిద్రం అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఏ నమ్మకంతో అక్కడికి వెళ్ళారని చెప్తున్నాడు కదా, అది మాత్రం మంచి పాయింట్. నెక్స్ట్ చూద్దాం. గురుగారు ఎందుకు ఆగిపోయారు చెప్తారు ఒకసారి అంటే అప్పుడు మీకు అర్థమవుతుంది విషయం.
కరోనాలో వచ్చినప్పుడు నాకు అకామ 2019 సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చినాను. డిసెంబర్లో పెద్ద ఆయన మోదీ గారు 12 గంటలకి చేసినారు. అంతే, సంవత్సరం వరకు మళ్ళీ ఫ్లైట్ లేవు, ఏమి లేవు, నాకు అకామ అయిపోయింది.
విన్నారు కదా, ఈయన మళ్ళీ తిరిగి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఈయన కరోనా టైంలో బ్రేక్ అయిపోయి ఇంటి దగ్గర ఆగిపోయారు కాబట్టి, ఇండియాలో ఉన్నారు కాబట్టి ఇలా చెప్తున్నారు. ఇక్కడ ఈయన అన్నిసార్లు వెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలనుకున్నాడు. పైకి కరోనా టైంలో కూడా ఆగిపోవడానికి కూడా రీజన్ ఏంటంటే ఇక్కడ పరిస్థితులు కారణం కాదు, లేదా ఇక్కడ ఎలా ఉందని విషయాన్ని మనసులో పెట్టుకుని ఆగిపోదామని చూడలేదు. ఆయన రావాలని ఉద్దేశంతో ఉన్నాడు. పరిస్థితులు ఇతనికి అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయాడు అంతే. ఇది విషయం. అలాగే ఫైనల్గా ఇంకో విషయం అయితే ఉంది, ఇది చూపించిన తర్వాత అయితే నేను వీడియో ఎండ్ చేసేసి మీకు కొంచెం క్లుప్తంగా కొన్ని విషయాలు అయితే చెప్తాను.
అక్కడ ఇంకొక దాన్ని పెట్టుకొని వాడు ఫ్యామిలీ ఇస్తున్నాను. 99%, 100% కాదు. మూడు ఒక్కడే కాపు వాడికి ఎత్తి లేకుండా.
మెయిన్ మాట్లాడడానికి ఇదే రీజను. నేను ఏం చెప్తున్నానంటే ఎక్కడెక్కడో కొంతమంది కుటుంబాన్ని వదిలేసి ఇక్కడ బాధ్యత లేకుండా వాళ్ళకి ఇష్టాసారంగా ఇక్కడ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారని చెప్తే ఓకే, నో ప్రాబ్లం. కానీ నేను ఏం చెప్తున్నానంటే 99% ఇక్కడ అదే విధంగా ఉన్నారని చెప్తున్నారు. ఇలాంటి విషయాల్ని నేను ఇప్పుడు హైలైట్ చేయడానికి రీజన్ ఏంటంటే నేను చెప్పిన విషయాల్లో కొన్ని ఓకే, నాకు అభ్యంతరం లేదు కాబట్టి వాటి గురించి నేను మాట్లాడాల. వీటి గురించి నేను మాట్లాడడానికి రీజన్ ఏంటంటే వీటిపై నాకు వ్యతిరేకత ఉంది, ఇది తప్పు కాబట్టి నాకున్న అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. గల్ఫ్కి వచ్చి కొంతమంది తప్పుడు మార్గంలో వెళ్ళొచ్చేమో కానీ అందరూ ఆ విధంగా అయితే లేరు. ఎంతోమంది ఇంటి దగ్గర రోజుకి 500 నుండి 1000, 1500 సంపాదించే వాళ్ళు ఈరోజు ఈ గల్ఫ్ దేశాల దయ వల్ల ఇక్కడికి వచ్చి సొంతంగా ఇల్లు కట్టుకుని వాళ్ళకంటూ 4 రూపాయలు సంపాదించి బిడ్డలను బాగా చదివించుకుంటున్నారు. దానికి కారణం ఈ గల్ఫ్ దేశమే. అలాగని చెడ్డవాళ్ళు లేరంటే ఉన్నారు. కానీ చాలామంది కుటుంబం కోసం చిన్న చిన్న గదుల్లో, చిన్న చిన్న రూముల్లో సరిగ్గా వండుకోక తినక ఉండేవాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీతో ఇక్కడ ఉంటున్నారు. ఓకే, దయచేసి ఈ తప్పుడు మాటలు మాత్రం, ఈ తప్పుడు ప్రచారాన్ని మాత్రం నమ్మకండి. నేను చెప్పిన దాంట్లో కొన్ని పాయింట్లు అయితే ఓకే. దీనికి సంబంధించిన వీడియో అయితే పాడ్కాస్ట్ రూపంలో సుధీర్ అనే యూట్యూబ్ బ్లాగ్స్ ఉంది కదా, మనోడు చాలామందితో ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. రీసెంట్గా కడప శివ అని అతనితో కూడా ఇంటర్వ్యూ చేసేటమాట. దాంట్లో అయితే ఉంది, ఒకసారి చూడండి. అతను చెప్పిన దాంట్లో కొన్ని పాయింట్లు అయితే ఓకే, కొన్ని పాయింట్లు అయితే నాకు నచ్చిన వాటి గురించి అయితే నేను ఇప్పుడైతే మీకు చూపించాను. నా ఉద్దేశం మీకు నచ్చితే, అతను చెప్పిన దాంట్లో మీకు తప్పులు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, జై హింద్.